Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ప్రెసెంట్ నేను RRB Chandigarh official website open చేసి ఉన్నాను అనమాట. వెబ్సైట్ వచ్చేసి rrbcdg.gov.in. ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో చూసుకున్నట్లయితే కనుక tentative schedule for second stage for computer based test CBT 2 ALP యొక్క CBT 2 exam dates ఉన్నాయి. అలాగే జేఈ exam వచ్చేసి exam డేట్స్ వచ్చేసి ఇంకా ఇక్కడ మనకి క్యాన్సిల్ చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఓకే, ఇక్కడ ఓపెన్ చేసి ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక గైస్ చూడండి, 19-20 మార్చిలో ఏంటంటే ఏఎల్పితో పాటు ఏఎల్పి CBT 2తో పాటు ఏంటంటే జేఈ ఎగ్జామ్స్ కూడా రిలీజ్ చేశారనమాట exam dates. బట్ ఇక్కడ ఏంటంటే ఇంకా జేఈ రిజల్ట్ అనేది ఇవ్వలేదు కాబట్టి అందుకే రీషెడ్యూల్ అని ఇక్కడ పెట్టేశారన్నమాట. ఓకేనా, ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనం దీని గురించి ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు. మనం దేని గురించి మాట్లాడాలి అంటే అసలు ntpcని మర్చిపోయారా, బోర్డు ntpcని మర్చిపోయిందా, exam ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఏంటి పరిస్థితి, అసలు ఏం అర్థం అవట్లేదు. ntpc aspirants అసలు ఏం చదవాలి, ఎలా చదవాలి, అసలు ప్రిపరేషన్ స్టార్ట్ చేశారా, చేసే వాళ్ళు మధ్యలో వదిలేశారా, అసలు ఏంటి పరిస్థితి ఎలా ఉంది అనేది ఎవరికి ఇక్కడ అర్థం అవ్వట్లేదు అన్నమాట. సో ఓకే, ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు చేస్తూనే ఉన్నారు. exam డేట్స్ ఎప్పుడు అనేది పక్కన పెట్టేసి ప్రిపరేషన్ చేసే వాళ్ళు మాత్రం చేస్తూనే ఉన్నారు. I hope మీరు మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో exam డేట్స్ ఎప్పుడు అనేది చూడకుండా ప్రిపరేషన్లోనే ఉన్నారు అని నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. ఓకే, ఇక్కడ గైస్ చూసుకున్నట్లయితే కనుక exam డేట్స్ అంటే exam డేట్స్ విధంగా చూసుకున్నట్లయితే కనుక 2 మార్చి నుంచి 18 మార్చి వరకు ఇక్కడ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఓకేనా, ఇక్కడ ఆర్పిఎఫ్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, మీ అందరికీ తెలిసిన విషయం. సో 18 మార్చి వరకు మనకి డేట్స్ అయితే లేదు. ఓకే, ఇప్పుడు ఈ మధ్య జరిగే అవకాశం లేదు. అండ్ అలాగే 19, 20 మార్చి వరకు కూడాని ఇక్కడ ఏంటంటే ntpc ఎగ్జామ్స్ జరిగే అవకాశం లేదు. అండ్ అలాగే జేఈ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఇంకో 10 రోజులు, I mean మొత్తానికి మార్చి మొత్తం తీసేసుకుందాం, exam జరిగే అవకాశం లేదు మార్చిలో rrb ntpcకి సంబంధించి. సో మరి ఎప్పుడు ఉండొచ్చు అంటే కనుక మనం మొదటి నుంచి అనుకుంటూ వచ్చాము ఏప్రిల్ మేలో ఎగ్జామ్స్ rrb ntpcకి సంబంధించి ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంది అని మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చాము. అండ్ అలాగే స్టూడెంట్స్ కూడా ఏప్రిల్లోనే ఉంటుంది అని ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇక్కడ ఇంకా మనకి rrb ntpc exams కంటే ముందు ఇంకా సిబిటి ఏంటి మన టెక్నీషియన్ రిజల్ట్స్ కూడా రావడం ఉంది. ఓకేనా, సో ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ అలాగే జేఈ రిజల్ట్స్ కూడా రావాలి, అవి కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఉండాలి. సో ఇదంతా జరిగితే ఒక విధంగా ఒక date ఎప్పుడు ఉండొచ్చు అని ఒక ఊహాగానం చేసుకున్నట్లయితే కనుక మనకి ఏప్రిల్ లాస్ట్ వీక్లో rrb ntpc exams ఉండే అవకాశం ఉంది. దీని యొక్క rrb ntpc exam డేట్స్కి సంబంధించి నోటీస్ అనేది ఏప్రిల్ ఫస్ట్ వీక్లో రిలీజ్ చేసే అవకాశం ఇక్కడ చాలా కనిపిస్తూ ఉంది గైస్. సో మీరందరూ ntpc exam dates ఎప్పుడు అనేది పక్కన పెట్టి ప్రిపరేషన్లో ఫోకస్ చేయండి. ఎందుకంటే గైస్ చూడండి, rrb ntpc CBT 1లో జస్ట్ క్వాలిఫై మార్క్స్ తెచ్చుకుంటే చాలు. ALP CBT మార్క్స్లో క్వాలిఫై మార్క్స్ ఎలా ఉన్నాయో rrb NTPCకి కూడా క్వాలిఫై మార్క్స్ని అలానే ఉంటాయన్నమాట. ఓకేనా? చాలా తక్కువ మార్కులకే మీరు CBT 2కి సెలెక్ట్ అయిపోతారు. బట్ ఇక్కడ మెరిట్ లిస్ట్ కోసం కన్సిడర్ చేసే మార్క్స్ ఏవి అంటే ntpc CBT 2 ఎగ్జామ్స్లో జరిగే మార్క్స్ని, ఎగ్జామ్స్లో వచ్చే మార్క్స్ని తీసుకుంటారు. సో మీరు జస్ట్ క్వాలిఫై అవ్వాలి, ఫస్ట్ మెట్టు మేము ఎక్కాలి అని చదవండి. ఓకేనా? సో అలా చదివితే కనుక తప్పకుండా CBT 1 అనేది క్లియర్ అయిపోతుంది. అండ్ అలాగే ఎట్లా అయితే exam dates వస్తాయో, rrb ntpc exam dates వస్తాయో, నేను సేఫ్ స్కోర్కి సంబంధించి ఒక వీడియో అయితే చేస్తాను. ఓకేనా? ఎందుకంటే సేఫ్ స్కోర్ ఏంటి అనేది చాలామందికి తెలియదు. First CBT 1 RRB NTPC CBT 1 passing marks ఎన్ని అనేది చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారన్నమాట. ఓకేనా? సో అలా ఏమీ ఉండదు. సేఫ్ స్కోర్కి సంబంధించి ఒక వీడియో అయితే నేను పెట్టేస్తాను త్వరలోనే. ఓకేనా? సో ఇది గైస్ rrb NTPCకి సంబంధించి అప్డేట్ ఇవ్వండి అన్న, కనీసం మీరైనా అప్డేట్ ఇవ్వండి అన్న, బోర్డు ఎలాగూ మర్చిపోయింది మమ్మల్ని, మీరు కూడా నీ వీడియోస్ చేయట్లేదు అంటున్నారు. అలా ఏమీ లేదు గైస్, exam dates వస్తే కనుక నేను మీకోసం కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఏంటంటే మీరు ప్రిపరేషన్లో ఉంటారు కాబట్టి ఎందుకు మీకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను ntpc videos అనేవి పక్కన పెట్టేశాను అన్నమాట. సో అది ఓకేనా? ఇది ఓకే గైస్, ఉంటాను మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.